Telugu YouTube ప్రేక్షకులకు వందనం. పెన్నా నదిపై నిర్మించిన ఈ బ్రిడ్జిని చూస్తే మీకు అర్థమై ఉంటుంది, ఇది జొన్నవాడికి వెళ్ళే దారి. శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షి తాయి వారి దేవస్థాన సన్నిధి. ఈ గిరి పేరు రజతగిరి. శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షి తాయి అమ్మవారు కొలువైన రజతగిరి పక్కనే ఉన్న వేదగిరి, వేదగిరిపై శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారు కొలువై ఉన్నారు. అదేవిధంగా పెన్నా నది యువతల ఒడ్డుపై ఉన్న శ్రీ తల్పగిరి రంగనాథ స్వామి వారు, రంగనాథ స్వామి వారు తల్పగిరిపై కొలువు ఉన్నారు. మీరు గమనించారంటే గిరి అన్నాను, ఇవి చాలా వరకు కిందనే ఉంటాయి గుళ్ళు. ఒక్క వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి వరకే చాలా ఎత్తులో ఉంటారు. కానీ వీళ్ళు కింద ఉన్న కింద వరకు మీకు చూస్తే మీకు బండ ఉంటుంది, అంటే రాయితో ఆ గిరి అనేది ఉంటుందన్నమాట, కొంచెం కిందగా ఉన్నా కానీ. కశ్యప ప్రజాపతి వారు యజ్ఞం చేసినప్పుడు స్వామివారు లింగాకృతిలో ఇక్కడ స్వయంభూగా ఉద్భవించారు. మల్లికార్జున స్వామి రూపంలో ఇక్కడ కొలువైన శివుడిని వెతుక్కుంటూ పార్వతీదేవి ఈ ప్రదేశమునకు వచ్చినారు. వచ్చాక ఈ ప్రదేశంలో ఉన్న విశిష్టతను చూసి స్వామివారి కోరిక మేరకు అమ్మవారు కూడా ఇక్కడే కొలువై ఉన్నారు. పెన్నా నదిలో జాలరులకు వల విసిరినప్పుడు అమ్మవారి విగ్రహం బయటపడింది. ఈ విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠించారు. ఇక్కడ ఇక్కడ అమ్మవారికి మొదట్లో బలులు కూడా చేసేవారు. కానీ తర్వాతి కాలంలో శ్రీ ఆదిశంకరాచార్యులు ఇక్కడ శ్రీచక్రం ప్రతిష్ఠించి శ్రీ కామాక్షి తాయి అమ్మవారి విశిష్టతను తెలియచేసి ఇక్కడ పూజా విధానంలో మార్పులు తీసుకొచ్చారు. కామాక్షి తాయి అనగా తన కంటి చూపుతోనే భక్తులను చూసి వారి కోరుకున్న కోరికలను తీర్చే మహాతల్లిగా ఇక్కడ కొలువయ్యారు. ఇక్కడ పిల్లలు లేనివారు, దుష్టపీడ ఉన్నవారు, ఇంకా ఆర్థిక ఇబ్బందులు ఉన్నవారు ఇక్కడ దర్శిస్తే చాలా వరకు వారి కోరికలు నెరవేరి మంచి ఫలితాలైతే పొందుతారు. సాక్షాత్తు ఆది దంపతులైన మల్లికార్జున స్వామి మరియు కామాక్షి తాయి రూపంలో శివపార్వతులు కొలువై ఉన్నారు కనుక ఇక్కడ రాత్రిపూట నిద్రిస్తే వారికి కోరుకున్న కోరికలు తీరుతాయని చాలా భక్తుల విశ్వాసం. మరియు ఇక్కడ చాలామంది పెళ్ళిళ్ళు చేసుకుంటారు. ఎందుకంటే వారి జీవితం సుఖ సంతోషాలతో కలకాలం కలిసి ఉండాలని ఇక్కడ చాలా పెళ్ళిళ్ళు అయితే జరుగుతాయి. ఈ పుణ్యక్షేత్రానికి రెండు మార్గాలలో చేరుకోవచ్చు. ఇరుకాలమ్మ పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం ఆ దారి నుంచి, లేదంటే బుచ్చిరెడ్డిపాలెం వెళ్ళే దారి నుంచి చేరుకోవచ్చు. ధర్మో రక్షతి రక్షితః.